Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో ఈ మన ఆస్పిరెంట్స్ ఉండే మెయిన్ డౌట్, ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఈ ప్రెసెంట్ ఎగ్జామ్స్ లేవు, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం, సంవత్సరాలు సంవత్సరాలు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం, కానీ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం లేదు ప్రాపర్ టైంలో. మనకి స్కెడ్యూల్ ఇచ్చిన టైంలో మనకి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం లేదు. ఏపీపీఎస్సీ అయినా టీఎస్పీఎస్సీ అయినా ఎగ్జామ్ జరిగే టైం అనేది ఎక్కువగా తీసుకుంటున్నారు. ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో తెలియదు, అసలు ఎగ్జామ్ ఉంటుందో ఉండదో తెలియదు. ఇలాంటి టైంలో యాస్పిరెంట్స్ మనకి ఆఫ్లైన్లో ఉన్నటువంటి అండ్ ఆన్లైన్లో ఉన్నటువంటి యాస్పిరెంట్స్ యొక్క మెయిన్ డౌట్, మేము కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం మేడం, అసలు చదవాలనే లేదు, ఎందుకు వచ్చామా అని అనిపిస్తుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో వీళ్ళ యొక్క డౌట్ క్లారిఫై చేయడానికి, వీళ్ళకి కొంచెం మోటివేటివ్గా ఉండాలి, ఒక వీడియో చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఛానల్ చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ టైంలో మనకి ఏపీలో అయినా తెలంగాణలో అయినా మనకి కొత్త ప్రభుత్వాలు ఏర్పాటు అవ్వడం జరిగింది. సో ఈ కొత్త ప్రభుత్వాలు ఏర్పాటు అయినప్పుడు వీళ్ళ యొక్క పనితీరు అవి కూడా వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్రకారం వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో మనకి ఎగ్జామ్స్ అనేవి కూడా కొంచెం టైం తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఈ టైంలో మనం నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వాలి, లేదంటే ఆల్రెడీ ఉన్న స్కెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయాలి. సో ఈ రెండింటి ఏదో ఒకటి అయితే జరుగుతుంది. కొంత టైం తీసుకున్నా సరే, ఒక 1 month 2 months late అయినా సరే కొత్త క్యాలెండర్ అయినా జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వాలి, లేదంటే ఆల్రెడీ ఉన్న నోటిఫికేషన్ షెడ్యూల్ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయాలి. సో ఈ రెండు జరగాలి. జరిగేటప్పుడు ఆస్పిరెంట్స్ నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎందుకు అంటే మనం నిరుత్సాహపడి ఎప్పుడైనా మన ఎగ్జామ్కి ఒక్క రోజు 2 రోజులు చదవడం మానేసాము అంటే దాని యొక్క ఇంపాక్ట్ అనేది మనకి ఫైనల్ ఎగ్జామ్ పైన పడడం జరుగుతుంది. ఒక 2-3 డేస్ మనం డైవర్ట్ అయ్యామంటే మన యొక్క స్ట్రాటజీ, మన యొక్క ప్లాన్ నుంచి మనం పూర్తిగా డైవర్ట్ అయిపోయినట్టు. ఇది మాత్రం ఖచ్చితంగా నిజమని నేను చెప్పగలను. ఎందుకు ఒకసారి స్ట్రాటజీ వేసుకున్న తర్వాత ఎగ్జామ్ ఉన్నా లేకపోయినా సరే ఆ స్ట్రాటజీ ప్రకారం, ఆ ప్లాన్ ప్రకారం ఇచ్చిన సిలబస్, ఉన్న సిలబస్ని మనం కంప్లీట్ చేసేసుకోవాలి. అలా కంప్లీట్ చేసుకుంటే ఒకవేళ ఎగ్జామ్ ఉంటే మనం హ్యాపీ, లేకపోతే మనకి న్యూ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ రావడం జరుగుతుంది. సో దానికి మనం సిద్ధంగా ఉన్నట్టు అవుతుంది. సో ప్రిపేర్ అవుతూ ఉండడం ఎంతో మంచిది. నెక్స్ట్ ఈ అభ్యర్థుల్లో ఉన్నటువంటి మరొక ఇంపార్టెంట్ అయిన అంటే భయం ఏంటి అంటే, చాలామంది అభ్యర్థులు కొన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది ఈ కాంపిటేటివ్, ఈ గవర్నమెంట్ జాబ్ కోసం. సో ఈ క్రమంలో వాళ్ళ యొక్క ఏజ్ కూడా వాళ్ళ ఏజ్ కూడా మించిపోవడం జరుగుతుంది, అర్హతకు మించిన ఏజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ టైంలో వాళ్ళ చేతిలో ఉన్న అవకాశాన్ని వదులుకొని అసలు ఎగ్జామ్ని చదవాలా వద్దా వదిలేయాలా అన్న డైలమాలో ఎంతో భయంతో అభ్యర్థులు చదువుతారు. సో ఇలాంటి వాళ్ళకి అట్ the same time మనకి ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్కి స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇద్దరికీ కలిపి ఒకటే సలహా అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనకి ఎక్కువ మంది మనతో పాటు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి మనకి జాబ్ కన్ఫర్మ్ అనేది, అంటే మనకి సక్సెస్ రేషియో అనేది చాలా తక్కువగానే ఉంటుంది. సో ఈ టైంలో మనకి ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి ఓన్లీ గవర్నమెంట్ జాబ్ సాధించడమే మోటోగా పెట్టుకోండి. ప్లాన్ బి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ప్లాన్ బి అంటే ఏం లేదు, ఇది కాకపోతే ఇంకొకటి. మన లైఫ్ ఒకటి కాదు అంటే వేరొకటి ఖచ్చితంగా ఉంటుంది. సో అలాగా మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ మూడవ సందేహం ఏంటి అంటే అభ్యర్థుల్లోని, అయితే మనం వేసుకున్నటువంటి ప్లాన్, స్ట్రాటజీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయా, అందరు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మనం సక్సెస్ అవుతాము అన్న సందేహం. ఇది మెయిన్ ప్రతి ఒక్క ఆస్పిరెంట్. మనం వేసుకున్న ప్లాన్, స్ట్రాటజీ అనేది మనకు సూట్ అయ్యే విధంగా మనమే వేసుకుంటాం కాబట్టి అది ఖచ్చితంగా మన సక్సెస్ తెచ్చిపెడుతుంది. సో ఒకసారి మనం ఒక ప్లాన్ వేయడానికి ముందు ఆలోచించాలి, కానీ ఆలోచించిన తర్వాత ఆ ప్లాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. సో మన ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేయడంలో మనకి సందేహాలు ఉండకూడదు. అంటే అందులో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని మనం తిరిగి రెక్టిఫై చేసుకోవాలి. ప్లాన్ నుంచి పక్కకి డీవియేట్ అవ్వకూడదు. Very important. Next అభ్యర్థులు ఉన్నటువంటి వేరొక సమస్య అని చెప్పలేము, ఇది ఒక ప్రాబ్లంగానే చెప్పాలి. ఎందుకంటే అభ్యర్థులు ఈ సిలబస్ కంప్లీట్ చేయాలని, జాబ్ సాధించాలన్న అత్యుత్సాహంలో అవసరమైన దానికంటే ఎక్కువ బుక్స్ చదవడం, ఎక్కువ టైం ఈ ఎగ్జామ్ మీద స్పెండ్ చేయడం, ఇంకా ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇదంతా కూడా నేనైతే ఎంకరేజ్ చేయను. ఎందుకంటే మనకి ఏది అవసరమో అదే చదవాలి, ఎంత అవసరమో అంతే తినాలి. అంతకు మించి మనం తింటే అది తిరిగి మనకి అనీజీగా, అనారోగ్యాన్ని కనిపిస్తుంది. సో అదేవిధంగా మనం ఎంత చదవాలో అనేది మన సిలబస్ ప్రకారం మనం ఎంత చదవాలో అదే చదవాలి. అండ్ చదివిన దాన్ని రివైజ్ చేస్తూ ఉండాలి, రివిజన్ చేస్తూ ఉండాలి. అండ్ మనకి ఎగ్జామ్కి సిలబస్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా సరే, కొంచెం టైం ఎక్కువ దొరికినా సరే, మనం మాక్ టెస్ట్ అనేవి ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. సో అభ్యర్థులకు ఇదొక వరంగా చెప్పవచ్చు. ఈ టైం మనకి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతూ ఉందంటే మనకి ఇంకా చదవడానికి కొంచెం టైం యాడ్ అవుతుంది. సో ఈ టైంలో సిలబస్ ఎవరైనా కంప్లీట్ చేసుకోకపోతే ప్లీజ్ కంప్లీట్ చేసేయండి. At the same time mock test అనేవి రాయడానికి ప్రయత్నించండి. ఒకసారి ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి ఎగ్జామ్ అనేది ఎప్పుడైనా ఈ 2-3 మంత్స్లో ఎప్పుడైనా జరగవచ్చు. అది ఏపీపీఎస్సీ అయినా, టీఎస్పీఎస్సీ అయినా, ప్రజెంట్ ఉన్న షెడ్యూల్లో ఉన్నటువంటి group2, group 1 exams ఏవైనా సరే అవి జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి డిసప్పాయింట్ అయ్యే మీ ప్రిపరేషన్ని బ్యాడ్ చేసుకోవద్దు అనేది నా సలహా. Thanks, all the very best.